నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెం విఘ్నేశ్వర గిరిజన కాలనీలో అగ్ని ప్రమాదంతో 4 పూడు గుడిసెలు పూర్తిగా దగ్ధమయ్యాయి. ఈ అగ్ని ప్రమాదంలో ఇంట్లో సామాగ్రి మొత్తం బూడిదైనట్లు తెలుస్తోంది. అయితే ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి సంఘటనా స్థలానికి చేరుకుని గిరిజన కుటుంబాలను పరామర్శించి కుటుంబానికి 25,000 ఆర్థిక సాయంతో పాటు నిత్యావసర సరుకులను అందజేశారు. ఈ సందర్భంగా గిరిజన కుటుంబాలకు అండగా నిలుస్తానని, వీరికి నివాస స్థలాలు ఏర్పాటు చేసేలా చర్యలు తీసుకుంటామని ఎమ్మెల్యే అన్నారు. వీరికి ప్రత్యామ్నాయంగా చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు.
దుప్పట్లు, టవళ్ళు, బట్టలు అన్నీ ఉన్నాయి. డ్రెస్సులు, చీరలు అన్నీ ఉన్నాయి. లుంగీలు.
ఇది కూడా తీసుకో.
ఇంకా ఎవరు?
భద్రం కింద వాళ్ళు వేసుకోవా.
ఎట్రా ముందుకు నమస్కారం పెట్టి మేడంకి తీసుకో.
నువ్వు రామా. ఉండు, వస్తుంది బీప్ కట్టాడు.
నువ్వేనా?
ఇటు ఇటు
సెల్ అయిపోయింది.
మాట్లాడి ఇచ్చేస్తానులే, సరేనా?
కవర్ తీసుకోమ్మా ఒకటి.
బట్టలు కూడా పంపిస్తాము, నేను రేపు బట్టలు పంపిస్తాలే.
మేడం తెచ్చాం మేడం.
తెచ్చారా బట్టలు కూడా?
బట్టలు, సామాన్లు అన్నీ ఉన్నాయి.
బట్టలు తెచ్చినాయి. కవర్ తీసుకోమ్మా.
మా కవర్ తీసుకో.
ఈ కవర్ కూడా నీకే, తీసుకో.
కింద వాటర్.
ఆధార్ కార్డులు మళ్ళీ చేసిస్తాము. ఏం లేదు, ఏడబాకండి, ఏడబాక, ఏడబాక. ఆధార్ కార్డులు మళ్ళీ మేము చేపిస్తాము. లేదు లేదు లేదు, చేపిస్తాం, చేపిస్తాం.
సోనమ్మ.
4 ఇల్లులు కాలిపోవడం జరిగింది. దాంట్లో కంప్లీట్గా వాళ్ళకి బట్టల దగ్గర నుంచి అసలు ఏ ఒక్క సామాను మిగలలేదు. కంప్లీట్గా కాలి బూడిదైపోయినాయి. ఇప్పుడే ఇక్కడికి వచ్చి చూడడం జరిగింది. బాధిత కుటుంబాలని ఆదుకుంటామని చెప్పడం జరిగింది. ఆల్రెడీ వాళ్ళకి నిత్యావసర సరుకులు తలా 25,000 డబ్బులు ఇవ్వడం జరిగింది విపిఆర్ ఫౌండేషన్ తరఫున. అదేవిధంగా వాళ్ళకి కలెక్టర్ గారితో మాట్లాడి, అధికారులతో మాట్లాడి ఇల్లు కూడా ఎక్కడో దగ్గర ఏర్పాటు చేయడానికి రేపు కలెక్టర్ గారితో మాట్లాడడం జరుగుతుంది. ఎక్కడైనా ఖాళీ ఇల్లులు ఉంటే వాళ్ళకి అవి అలాట్ చేయడమో, లేకపోతే మా తిరిగి ఇల్లు కట్టుకోవడానికి ఇది యాక్చువల్గా ఇది ఒక ప్రైవేటు లేఅవుట్లో వాళ్ళు ఇక్కడ ఇల్లు ఏర్పాటు చేసుకొని ఉన్నారు. సో ఇక్కడ 12 ఇళ్ళు ఉన్నాయి మొత్తం. వీళ్ళకి ఎక్కడో దగ్గర నివాస స్థలం ఏర్పరిచేందుకు కలెక్టర్ గారితో, అధికారులతో మాట్లాడి తప్పకుండా వాళ్ళకి న్యాయం చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాం. 4 ఇల్లులు.